నన్ను అమ్మా అని పిలవడానికి నువ్వెవడివిరా? నువ్వేమన్నా నా కొడుకువా? మళ్ళీ నన్ను అలా పిలవకు. నువ్వేంటో కళ్ళారా చూశాను నేను. నీలాంటోడు నా కొడుకైనా పెట్రోల్ పోసి తగలెట్టేసేదాన్ని.
హలో హలో
మళ్ళీ ఎందుకొచ్చావు? దాన్ని మోసం చేసింది చాలదా? నాలాగే అది కూడా పిచ్చిది. నేను ప్రేమించాను. నిన్ను చూస్తుంటే నా మొగ్గుడు కనిపిస్తున్నాడు.
హలో, మీ ఆయన ఎవరో నాకు తెలీదు, కానీ నేనంత ఎదవని కాదు. నా తప్పు తెలుసుకున్న సరిదిద్దుకోవడానికి వచ్చాను. నాకు మౌని కావాలి.
మౌని రాదు, రానివ్వను.
ఏమండి ఏమండి మిమ్మల్ని, ఏమండి నన్ను నమ్మండి. నాకు మౌని అంటే ప్రాణం. మౌని లేకుండా నేను ఉండలేను. అమ్మా నీకే చెప్పేది,
నన్ను అమ్మా అని పిలవద్దు.
మౌనికి అత్తంటే నాకు అమ్మే మరి. నువ్వు నన్ను ఎంత కోపగించుకున్నా నేను నిన్ను మౌనిని వదలను. ముందు మౌని నా ఇంట్లోంచి తీసుకొస్తా, ఆ పెళ్ళి ఆపుతా. అది కేవలం నా వల్లే అవుతుంది. ఈ ఊళ్ళో నేను తప్ప మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. మీరు ఒక్క మాట ఇస్తే అన్నీ ఆపేస్తా. ఒకే ఒక్క మాట, మీ నోటితో ఒక్క మాట చెప్తే చెలరేగిపోతా.
ఏంటి?
నేను నీ కొడుకునని ఊరందరికీ చెప్తే చాలు.
నా ప్రాణం పోయినా చెప్పను.
నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కమిట్ అయ్యా. మీరు ఊరందరి ముందు కమిట్ అయితే చాలు. వారసుడు వచ్చారంటే భయపడతారు కదా. ఏమండి, మీరు ఇలా మూర్ఖంగా బిహేవ్ చేస్తే మౌని జీవితం నాశనం అయిపోద్ది. ఆ తర్వాత మీ ఇష్టం. ఇదిగో అమ్మా, అది కాదమ్మా నేను చెప్పి.
ఏ ఆగు, పోరా బయటికి పో.
అదేంటి ఆ ఫోటో ఎవరిది?
నా కొడుకుది.
మరి దండేస్తుంది ఏంటి?
జాండీస్ వచ్చి చిన్నప్పుడే నా కొడుకు చనిపోయాడు.
మీ ముందే చనిపోయాడా?
మా ఆయన ఫోన్ చేసి చెప్పాడు.
సర్లేండి, చనిపోయిన కొడుకు వచ్చాడని చెప్పండి, వీళ్ళంతా నమ్మేస్తారు.
పోరా.
అమ్మా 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 అమ్మా, తలుపు తెరు. అమ్మా అమ్మా
ఎవరు బాబు నువ్వు?
అమ్మా, నేను లక్ష్మి కొడుకుని.
ఆ అదేంటి, లక్ష్మీ కొడుకు చిన్నప్పుడే చనిపోయాడు కదా.
లేదమ్మా, నేను బతికే ఉన్నాను. నా ఎదవ తండ్రి అలా చెప్పాడు.
నా పిచ్చి తల్లి అదే నమ్ముతుంది. ఇన్నాళ్ళు అమ్మలేక ఏడ్చాను, తీరా వస్తే రానివ్వట్లేదు. మీరైనా చెప్పండి అమ్మా.
ఓ లక్ష్మమ్మ, నీ కొడుకంటమ్మా, నీ కొడుకు వచ్చాడమ్మా, తలుపు తీయమ్మా లక్ష్మమ్మ.
నా కొడుకు లేడు, వీడు నా కొడుకు కాదు.
సార్ నమస్తే సార్.
మీ అమ్మను కలిశావా?
నేను జాండీసో చచ్చిపోయానని చెప్పావా?
అవును.
ఏ
మీ అమ్మని ఇంకా బాగా ఏడిపించొచ్చని అలా చెప్పా.
నీ అయ్యా,
అమ్మా కొడుకులు కలుసుకున్నారా? ఒకళ్ళనొకళ్ళు వాటేసుకుని ఏడ్చుకుంటున్నారా?
ఏంటి ఏడ్చేది? నాకంత అదృష్టం ఎక్కడిచ్చావు? పెట్రోల్ పోసి తగలబెట్టేస్తానంటుంది. తిండి తిప్పలు లేకుండా రోడ్డు మీద పడున్నాను. నన్ను కాదు నిన్ను కాల్చాలి పెట్రోల్ పోసి. నాకు కాళ్ళప్పుడల్లా ఫోన్ చేస్తాను, ఫోన్ ఆన్లో పెట్టు.
అలాగే నాన్న.
ఏంటి, నా చెల్లి కొడుకా?
అవును సార్.
అంత గొడవ చేశాడా?
అవును సార్, వాడు చాలా డేంజరస్. పైగా వాడికి వీడియోలు తీసే అలవాటు కూడా ఉంది. మీరు జాగ్రత్తగా ఉండండి సార్.
అయ్యా, మీ చెల్లిగారు అబ్బాయి అంట, వారసుడు వస్తున్నాడు.
నేను నీ మేనల్లుణ్ణి రాజా.
రాజా చిన్నప్పుడే పోయావని చెప్పారు.
మా నాన్న అబద్ధాల గురించి నీకు తెలియదే ఉంది మాయా.
మీ నాన్నెక్కడా?
4 రోజుల క్రితం మా నాన్న జాండీస్ వచ్చిపోయాడు. పోతూ పోతూ నీ గురించి మా అమ్మ గురించి చెప్తే ఫ్యామిలీని ఎత్తుకుంటే ఇలా వచ్చా. నీకిద్దరు కొడుకులంట కదా? ఏరాలు? పాపం అత్తమ్మ పోయిందంట కదా. కానీ ఊర్లో అందరేంటి నువ్వే చంపావంటున్నారు? ఏరా మా మావయ్య చంపాడా? చెప్పారా? ఇవ్వాలే వచ్చాను, నాకేం తెలుసు. ఎన్ని గదులున్నాయి ఇక్కడ?
నీ కూతురా? ఓయ్, ఏం పేరు నీ పేరు? అలా చూస్తావేంటి చెప్పు.
పారిజాతం.
మరి బయట అందరూ మౌని అని పిలుస్తున్నారేంటి?
అవును, అందరూ నన్ను అలాగే పిలుస్తారు.
మరప్పుడు ఆ పేర్లే చెప్పాలి, సర్టిఫికేట్ల పేర్లు మాకెందుకు? పదా లోపలికి పదా. మాయా, పాతీల నిలుబా పెద్ద కట్టే మాయా, చాలా బాగుంది. బాగుంది మాయా, నీ టేస్ట్ అదిరిపోయింది మాయా. ఈ ఫ్లోరింగ్ అప్పుడించిందా కొత్తదా? బా భలే స్మూత్గా ఉంది మాయా, అదిరిపోయింది.
ఈడు మళ్ళీ లోపలికి వెళ్ళాడేంటి?
నేను బావనే.
నువ్వు మా బావేంటి?
బావనే, అత్త కొడుకుని బావే అంటారు.
అయ్య బాబోయ్, ఏంటి గవ్వ మీద గవ్వ పడింది?
బాగుంది మాయా, గదులు పెద్ద పెద్దగా బాగా కట్టించావు. ఏదో అనుకున్నాను కానీ నువ్వు సూపర్ మాయా. మరి ఇంత పెద్ద ఇల్లుంచుకొని మా అమ్మని గుడిసెలో వదిలేశారేంటి? ఎరా మాట్లాడి మాట్లాడి చూస్తావేంటి చెప్.
ఏంట్రా ఇంత అక్కడి నుంచి చూస్తున్నా, ఆ మాత్రం ఎటకారం మాకు తెలుసు. కొంచెం తగ్గు. వచ్చిన రోజునే అంత స్పీడ్ మంచిది కాదు.
నాకన్నీ నీ పోలికలే వచ్చాయి, నీ స్పీడే నాకు వచ్చింది. కాలు చేయో తీసేస్తే కానీ తగ్గదు. తీసేద్దాం మాయా, తొందరలో తీసేద్దాం. తీసేద్దాం.
అయ్యా, పొలంలో గొడవ అవుతుందయ్యా.
గొడవ?
అవునండి.
మాయా, గొడవ అంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఇక్కడే ఉండు. రేయ్, నీ పేరేంట్రా?
భద్రం అండి.
భద్రమా? దా పొలంకి వెళ్దాం పదా.
పదండి. మీ స్టైల్ నాకు అర్థమైపోయింది సార్. ఇందాక మీ మావయ్య గారిని తిడుతూ నన్ను కొట్టే చూసారా, అక్కడ పడిపోయానండి. వచ్చిన 5 నిమిషాల్లోనే అమ్మాయి గారు నొక్కేశారు. అదేం తెరువండి బాబు.
చాలా చేసావరా
సార్. ఈ రోజు నుంచి మీకు నేను పెద్ద అభిమాని. మీకు ఎలా కండాలు వాడుచుకున్నాను.
ఏంటి కూలి జనాలు తీసుకొచ్చి డాన్స్ ఆడుతున్నావు ఏంటి?
మీరు మీ నాన్న కలిసి రైతుల్ని కూలోళ్ళని చేశారు. ఈ పొలాలు వాళ్లవే, పండించింది వాళ్లే, పంట మాత్రం మీరు తీసుకుపోతారు. ఇలా ఎన్నాళ్ళు భరించాలి?
ఓయ్, మమ్మల్ని అడగటానికి నువ్వెవత్తివే? ఎవత్తివే నువ్వు?